భారీ వర్షాలకు యాదాద్రి భువనగిరి జిల్లాలో మూసినదికి వరద ప్రవాహం పెరిగింది. వలిగొండ మండలం సంగెం గ్రామ సమీపంలోని భీమలింగం వద్ద లోలెవల్ బ్రిడ్జిని తాకుతూ మూసినది ప్రవహిస్తోంది. మూసి ప్రమాదకరంగా ప్రవహిస్తుండటంతో సంగెం గ్రామ సమీపంలోని భీమలింగం లోలెవల్ బ్రిడ్జికి ఇరువైపులా వాహనాలను పోలీసులు బారికేడ్లను ఏర్పాటు చేసి నిలిపివేశారు. దీంతో వలిగొండ మండలం సంగెం, భువనగిరి మండలం బొల్లెపల్లి గ్రామాలతో పాటు పరిసర గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. మరోవైపు జిల్లాలోని బీబీనగర్ మండలం రుద్రవెల్లి వద్ద మూసి ఉప్పొంగుతోంది. రుద్రవెల్లి గ్రామ సమీపంలోని లోలెవల్ వంతెనపై నుంచి మూసి వరద ప్రవహిస్తుండటంతో బీబీనగర్, పోచంపల్లి మండలాల మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. ఈ రెండు గ్రామాల పరిధిలో లోలెవల్ బ్రిడ్జిలపై నుంచి ప్రయాణికులు దాటే సాహసం చేయవద్దని ప్రయాణికులకు విజ్ఞప్తి చేస్తున్నారు పోలీసులు.